ఏప్రిల్ 14న మలయాళీస్ అనలే తమిళ వాళ్ళందరూ విషును సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మన తెలుగు వారికి ఉగాది పండగ ఎలాగో మలయాళీస్ అలానే తమిళ వాళ్ళకి విషు పండగ అలాగా. టాలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ వాళ్ళ బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ ఫ్యాన్స్ అందరికీ విషు పండగ విశేషం అయితే తెలియజేశారు. అయితే karthikadeepam సీరియల్ ద్వారా vantalakka క్యారెక్టర్లు premivishwanath అయితే తన నట విశ్వరూపాన్ని చూపించారు. అయితే karthikadeepam సీరియల్లో vantalakka క్యారెక్టర్లు నటిస్తున్న premivishwanath రియల్ కొడుకు ఫొటోస్ అయితే రీసెంట్గానే బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ చూసిన ప్రతి ఒక్కరు ఏంటి వంటలక్కకి ఇంత పెద్ద కొడుకు ఉన్నాడా అంటూ చాలామంది ఆశ్చర్యపోయారు. ప్రస్తుతం అయితే విషు సెలబ్రేషన్స్లో premivishwanath తన కొడుకు భర్తతో కలిసి పాల్గొంది. తన vishucelebrations బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ తన ఫ్యాన్స్ అందరికీ విషు విషెస్ని అయితే తెలియజేసింది. ఫస్ట్ టైం అయితే vantalakka తన కొడుకు మనుతో కలిసి vishucelebrations బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంది. ప్రస్తుతం తను షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మీరు కూడా vantalakka తన కొడుకుతో కలిసి vishucelebrations బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే మీరైతే వీడియోలో చూసేయండి.